నమస్కారం జోషి గారు.
నమస్తే అండి.
ముందుగా ఉగాది సంవత్సర శుభాకాంక్షలు అండి మీకు.
Thank you.
ఈ సంవత్సరం బంగారం ధర ఏ విధంగా ఉంటుందండి? అంటే తగ్గుతాయా, పెరుగుతాయా, ఏ విధంగా ఉంటుంది అసలు?
ఈ సంవత్సరము గురుడు వక్రత్వంలో ఉన్నాడు. గురుడు దాదాపు ఏప్రిల్ నుంచి వక్రంలోకి వెళ్ళిపోతాడు. ఎప్పటి వరకు? నవంబర్ వరకు వక్రత్వం వెళ్తాడు. ఎప్పుడైతే గురువు వక్రత్వంలో ఉంటాడో అప్పుడు షేర్ మార్కెట్ మొత్తం కూడా పడిపోయే అవకాశాలు ఉంటాయి. మార్కెట్ మొత్తం అలజడి ఉంటుంది. ఈ మార్కెట్ అలజడితో ఏం జరుగుతుందంటే కాస్త షేర్ సెన్సెక్స్ పడిపోతాయి. ఎప్పటి వరకు? జూలై వరకు సెన్సెక్స్ అనేది పడిపోతుంది. శ్రావణ మాసం వరకు బంగారం యొక్క ధర పెద్దగా పెరగదు. కానీ శ్రావణ మాసం తర్వాత ఆశ్వయుజ మాసం లోపల బంగారం ధర విపరీతంగా పెరుగుతుంది. దాదాపు రెండు వేలకు పైన పెరుగుతుంది. అంటే ఇప్పుడు ముప్పై ఒక్క వేల ముప్పై రెండు వేలు చిల్లర ఉన్నట్టుంది ఇప్పుడు. దీనికి పైన మనకి దాదాపు బంగారం ధర పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు రేటు పెరుగుతుంది బంగారం ధర. అంటే ఇయర్ ఎండింగ్ వచ్చేసరికి తొమ్మిది వందల డెబ్బై రూపాయలు పెరుగుతుంది బంగారం ధర ఈ సంవత్సరానికి నేను చూసి ఇయర్ ఎండింగ్ వరకు బంగారం ధర అయితే పెరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఇంకా సిల్వర్ ధర ఇంకా పెరుగుతుంది. సిల్వర్కి ఏదైతే కేజీలో ఏదైతే ఉందో ఆ ధరకి రెండున్నర శాతం నుంచి నాలుగు శాతం వరకు, అంటే దాదాపు మూడు శాతం అయితే గ్యారంటీగా సిల్వర్ ధర పెరుగుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేటుకి మూడు శాతం పెరుగుదల ఉంటుంది సిల్వర్ రేటు.
ఓకే,
అయితే ఈ సంవత్సరం నుంచి ఒక అనూహ్యమైన మార్పు వస్తుంది, ప్రేక్షకులందరూ గమనించాలి. ఈ సంవత్సరం ధాతువులలో ఏంటంటే ఇత్తడికి ధర పెరుగుతుంది, ఇత్తడికి విపరీతమైన డిమాండ్ పెరుగుతుంది.
ఏం మార్పు?
ఈ సంవత్సరం నుంచి ప్రారంభమయ్యి నేటికి పదమూడు సంవత్సరాల తర్వాత, మీరు రాసి పెట్టుకోండి ఎవరైనా సరే, నేటికి పదమూడు సంవత్సరాల తర్వాత ఇత్తడి ధర బంగారంతో సమానమవుతుంది. ఇత్తడి ధర బంగారంతో సరి సమానమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇత్తడికి అంత డిమాండ్ ఉంది, ఇప్పుడు మళ్ళీ పెరుగుతుంది.
ఓకే
ఈ మాట నేను చెప్పింది కాదు, సాక్షాత్తు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో చెప్పారు, బంగారం ధర పడిపోవును, ఇత్తడికి ధర పెరుగును అని. సో కంచు మోగినట్టు కనకమ్మ మోగినట్టు కంచు మోగుతుంది ఈసారి. సో ఇత్తడికి ధర పెరుగుతుంది. ఎందుకోసమంటే every one having health conscious, so compulsory అందరు ఇత్తడి పాత్రలో తినడం స్టార్ట్ చేస్తారు కాబట్టి, ఎందుకోసమంటే అందరికి హెల్త్ అవేర్నెస్ వచ్చేసింది. సో అల్యూమినియం పాత్రలో తినడము, కుక్కర్లో తినడం వల్ల హెల్త్ హెల్త్ లూజ్ అయిపోతుందని జనాలకు తెలిసిపోయింది కాబట్టి they start purchasing ఏంటి ఇత్తడి కొనడం స్టార్ట్ చేస్తారు. సో ఇత్తడికి బాగా ధర పెరుగుతుంది. ఇత్తడిలో కుక్కర్లు కూడా వస్తాయి. ఇప్పుడు నాకు మొన్ననే ఒక క్లయింట్ వచ్చాడు, గురుగారు ఏం బిజినెస్ చేస్తే బాగుంటుందంటే, అరే నాయన రాను రాను ఇత్తడికి ధర పెరుగుతుంది కాబట్టి ఇత్తడితో కుక్కర్ తయారు చేసే ప్రయత్నం చేయంటే, ఓకే గురుగారు నేను ఫార్ములా రెడీ చేసుకుంటా అని చెప్పేసి అన్నాడు.
ఓకే,
సో ఇత్తడితో కుక్కర్లు కూడా వస్తాయి అన్నమాట. ఇత్తడి కుక్కర్లు మొన్నటిదాకా స్టీల్ కుక్కర్లు వచ్చాయి, అది కూడా పెద్ద హెల్త్ మంచిది కాదని చెప్పేసి అని ఇప్పుడు ఇత్తడి కుక్కర్లు వస్తున్నాయి ఇక. సో
వ్యాపారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ ఈ టైంలో, అంటే ఈ సంవత్సరం?
every individual person is different. కాకపోతే ఏంటంటే ఈ సంవత్సరం వ్యాపారంలో మాత్రం అనూహ్యమైనటువంటి లాభాలు అయితే ఉంటాయి. అయితే ఫారిన్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఫారిన్ ఎక్స్చేంజ్ వాళ్ళకి, ఫారిన్ ఎవరైతే విదేశాల నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారో వాళ్ళకి మంచి లాభాలు ఈసారి విదేశం. ఎందుకోసం అంటే శుక్రుడు నీరసాధిపతి అయ్యే బుధుడు అయ్యాడు కాబట్టి, బుధుడు స్వా నీరసాధిపతి అంటే వ్యాపారస్తుడు బుధుడు. సో వ్యాపారస్తుడికే వ్యాపార లక్షణాలు వచ్చాయి కాబట్టి ఈ సంవత్సరము ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఒకటి అబ్జర్వ్ చేయాలి. ఫ్యూచర్ మొత్తం అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏవైతే థర్డ్ పార్టీ సేల్స్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో ఇవే రాజ్యం వెళ్తాయి కాబట్టి ఈ సంవత్సరం మాత్రం వ్యాపారస్తుల్లో అవేర్నెస్ వస్తుంది. బుధుడు నీరసాధిపతి కాబట్టి అవేర్నెస్ వస్తుంది. ఎందుకోసమంటే ఇంకా లోకల్ స్టోర్స్ ఉండవు, ఇక లోకల్ స్టోర్స్ లేకపోవడం హ్యూమన్ రిలేషన్స్ పడిపోతాయి.
ఓకే,
సో ఆ లోకల్ స్టోర్స్ నుంచి ఎట్లా కాపాడుకోవాలనేది మొత్తం వ్యాపారస్తులందరూ డిస్టిక్ వైజ్గా ఒకటి యూనిట్ అయ్యి వాళ్ళది అక్కడక్కడనే కొన్ని యాప్స్ డిజైన్ చేసుకొని లాంచ్ చేసే అవకాశాలు ఉంటుంది. ఈ రెవల్యూషన్ ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఇదే డిస్టిక్లో ఇదే ఇదే డిస్టిక్లో ఇక్కడిదిక్కడనే మనం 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 బెనిఫిట్ అవుదామని చెప్పి ఇక్కడిదిక్కడ వాళ్ళకి ఒక యాప్ యునైట్గా ఒక యాప్ తయారవుతుంది. సో ఆ యాప్ ద్వారా అందరు కూడా ప్రొటెక్ట్ అవుతారనమాట. లేకపోతే ఇవాళ ప్రపంచంలో అమెజాన్, ఫ్లిప్కార్ట్ దేశాలనే కొనే పరిస్థితికి ఎదుగుతున్నాయి అవి.
అవును,
because అవి వ్యాపారంలో జస్ట్ అవి వన్ రూపీ ప్రాఫిట్ తోటి కొన్ని కోట్ల, ఎందుకోసమంటే ఒక రోజుకి కొన్ని కోట్ల ట్రాన్సాక్షన్ అవుతుంది కాబట్టి. సో అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్నాప్డీల్ లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ అలాంటివి. ఇంకోటి ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రకారం కనుక చూస్తే కనుక గూగుల్ ఇంకా గొప్పగా ఉండి కొన్ని గూగుల్ కూడా సొంతగా మార్కెట్ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ఏది ఇట్లా అమెజాన్ ఎట్లాగైతే ఉన్నాయో ఏవైతే కనుక సేల్స్ కంపెనీస్, ఆన్లైన్ ట్రేడింగ్ కంపెనీస్కి ఇవి కూడా గూగుల్ కూడా స్టార్ట్ చేసే ప్రయత్నాలు అవుతాయి. యాజ్ వెల్ యాజ్ మనం చూస్తున్నాం యూట్యూబ్లో కూడా ట్రెమెండస్ చేంజెస్ వస్తున్నాయి. సో ఫ్యూచర్లో ఏంటంటే ఇది వ్యాపారంలో మార్పులకు ఈ సంవత్సరం అనేది బీజం పడుతుంది. నేటికి పదమూడు సంవత్సరాల తర్వాత వ్యాపార వ్యవస్థ కంప్లీట్గా సమూలంగా మారిపోతుంది. పదమూడు సంవత్సరాల తర్వాత అప్పుడు జనాలు గాల్లో ఎగురుకుంటూ వెళ్తారు అంతా.
పదమూడు సంవత్సరాల తర్వాత.
ఇంకో పదమూడు సంవత్సరాలు అది. అందుకోసమే వికారినామ సంవత్సరం ఇంపార్టెంట్. వికారి చేంజ్ చేస్తుంది కంప్లీట్గా. సో వికారినామ సంవత్సరం కీలకమైంది.
ఓకే, చూద్దాం చూద్దాం సార్ మీరు చెప్పే ప్రెడిక్షన్ ఏ విధంగా.
ఇది భవిష్యవాణి అండి, గ్యారంటీగా జరుగుతుంది. ఇంకో పదమూడేళ్ల తర్వాత అంటే ఈ వికారినామ సంవత్సరం గుణం ఏంటంటే వికారినామ సంవత్సరం నుంచి తీసుకొని పదమూడేళ్ల తర్వాత ఆ ప్రాంతంలో సమూలమైన మార్పులు వస్తాయనేది వికారినామ సంవత్సరం. సో ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్ ప్రకారం కనుక చూస్తే కనుక ఇంకో పదమూడేళ్ల తర్వాత జనాలు డ్రోన్ డ్రోన్లోనే హాయిగా అటు ఇటు తిరుగుతారు. ఆల్రెడీ దుబాయ్లో అక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది.
అవునవును,
ఫ్యూచర్లో కంపల్సరీ ట్రెమెండస్ చేంజెస్ అవుతాయి. అందుకోసం నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే business, because I'm perfect business astrologer. నాకు బాంబే నుంచి కొంతమంది మార్వాడీస్ అందరూ వచ్చి నాకు రెండు రోజులు నా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేస్తా అని పెట్టేస్తాను అనమాట. వాళ్ళు రెండు రోజులు మొన్న అన్నీ చూసుకుంటారు, వాళ్ళే నాకు చూసుకుంటారు. ఆ రెండు రోజులు టోటల్గా స్టాక్ రిపోర్ట్ అన్నీ నేను ఇట్లనే కూర్చుంటాను అనమాట. వాళ్ళు చెప్తారు ఈ స్టాక్ ఈ ఆ రోజు ఉంది అని అంటే నేను వాళ్ళకి అక్కడ ఇమీడియట్లీ నా అసిస్టెంట్ ఉంటారనమాట. వాళ్ళకి చెప్తాను ఆ రోజు గ్రహస్థితి ఏముంది తీయని అంటాను. సో ఇటువైపు గ్రహస్థితి, ఇటువైపు షేర్ మార్కెట్, ఆ రెండింటిని పెట్టి అనాలిసిస్ పెట్టి ఇది కొనండి అది కొనండి అని చెప్తే ఇంకో అబ్బాయి ఉంటాడు, ఆయన టకా టక్ టకా టక్ నోట్ చేసుకుంటాడు అనమాట. సో కంప్లీట్గా ఒక వన్ ల్యాక్ తీసుకుంటాను నేను చెప్పడానికి.
ఓకే.
ఏవి కమోడిటీస్ ఏవి పెరుగుతాయి, ఏవి తరుగుతాయి, అవి కూడా గ్రహస్థితులతో చెప్పేయచ్చు. వాళ్ళు కంపల్సరీ ప్రతి సంవత్సరము నాకు వైశాఖ మాసం అక్షయ తృతీయకు ముందు నా దగ్గరకు వస్తారు. అంటే నేను ముంబైకి వెళ్తాను, లేకపోతే వాళ్ళని ఇక్కడికి వస్తారు. వాళ్ళు టోటల్ రిపోర్ట్ తీసుకొని వస్తారనమాట. వన్ ఇయర్ రిపోర్ట్ మొత్తం తీసుకొని వస్తారు. రిపోర్ట్ తీసుకొని వచ్చి మొత్తం అనాలిసిస్ చేస్తారు. ఒక ప్రొజెక్టర్ ఇటువైపు ఒక ప్రొజెక్టర్, ఇటు ఒక ప్రొజెక్టర్, ఇక్కడ ఒకతను ఉంటాడు. నేను ఏం కమ్యూనిటీస్ చెప్తానో అవన్నీ కూడా టిక్ చేసుకుంటారు. దాంట్లో వాళ్ళకి up to seventy eight percent వాళ్ళకి అక్యురేట్ ప్రాఫిట్స్ ఉంటాయి.
ఓకే.
That's why నేను నాకు ఇచ్చే ఒక్కరోజు టైంకి వాళ్ళు వన్ ల్యాక్ పే చేస్తారు నాకు అది. సో కమోడిటీస్ చాలా ఇంపార్టెంట్. నేను అందుకోసమే ఇవాళ తెలుగు ప్రజలు ఎవరైతే ఈ తెలుగు వీడియోలు చూస్తున్నారో అమెరికాలో కానీ ఎక్కడైనా సరే వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే, కొంచెం మీ యొక్క ఆలోచన ధోరణి మార్చండి, వ్యాపార ధోరణి చూడండి. ఉద్యోగం చేయడము అని ఎప్పుడైతే మీ మైండ్లో వచ్చిందో, ఉద్యోగం అంటే ఏంటంటే it's limited, you are selling yourself for some amount కాదు. మీకు ఉడికే రక్తం ఉంది, బాగుంది, కష్టపడే సామర్థ్యం ఉంది, మీ జాతకం అనుకూలంగా ఉంటే కనుక మల్టీ మిలియనర్స్ ఇండియా నుంచే పుడతారు. ఇండియాలో అర్థశాస్త్రము మన జీన్స్లో ఉంది. అర్థశాస్త్రం, చాణక్యుడి అర్థశాస్త్రం, the financial management మన జీన్స్లో ఉంది. కరెక్ట్గా కష్టపడండి, కంపల్సరీ మీరు విన్ అవుతారు. So think different. ఇవాళ ఫారినర్స్ వచ్చి మనకి శాసించే అవకాశం మనం ఎందుకు ఇస్తున్నాం? Think different. Government కూడా నేను ఇదే సూచిస్తున్నాను.
Thank you Joshi గారు, thank you so much.